నమస్తే అండి, welcome to Netitharam maguva channel. మధ్యాహ్నం లంచ్లో ఎలాగ మనం పుల్కా కానీ రైస్ కానీ తింటాము. 10 kgs weight తగ్గాలంటే ముఖ్యమైనది ఏంటి అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, నైట్ డిన్నర్, ఇవి రెండు కూడా మనం తక్కువ క్యాలరీస్ ఉన్నాయి తీసుకుంటే వెయిట్ అనేది తొందరగా తగ్గుతాం. మరి అలాంటివే 4 బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అయితే చూపిస్తున్నాను. బ్రేక్ఫాస్టే కాదు, ఇది డిన్నర్లో కూడా వాడుకోవచ్చు అండి. సో అంత హెల్దీ అండ్ తక్కువ క్యాలరీస్ ఉంటాయి, మనని వెయిట్ లాస్ చేస్తాయి. నెలకి గ్యారంటీగా మనం 10 kgs అనేది వెయిట్ లాస్ అవుతాము. మరి అవేంటో మనం మీకు చూపించాలి కదా, చూపిస్తా పదండి.
డైటింగ్ చేస్తున్నాము అంటే మన ఇంట్లో ఎప్పుడు అందుబాటులో మొలకలు ఉండేటట్టే చూసుకోవాలి. పెసర్ల మొలకలు. ఇప్పుడు మిక్సీ జార్లకి మొలకలు వేసుకున్నాను. తర్వాత అల్లం ముక్క చిన్న కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు రుచికి సరిపడా, అంటే ఎక్కువ వేసుకోకండి. తర్వాత దీంట్లోకి జీలకర్ర అలాగే సాల్ట్ కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మనకి దోశపిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి.
మామూలుగా దోశ పిండి అయితే నైటే రుబ్బి మనం పెట్టేసుకుంటాం, కానీ దీన్ని ఎప్పటికప్పుడు చేసుకోవాలంటే మార్నింగ్ మనం దోశలు వేసుకునేటప్పుడే చేసుకోండి. మొలకలు ఎప్పుడు మన ఇంట్లో ఉంటాయి కాబట్టి జస్ట్ ఒక 5-10 మినిట్స్లో మనకు అయిపోతుంది. ఇప్పుడైతే చిన్న చిన్నగా వేసుకోండి, పెద్దగా వేసుకోవద్దు. ఈ చిన్న సైజు మనకి దోశలో ఇంచుమించు ఒక 100 క్యాలరీస్ అయితే ఉంటాయి. పెద్దగా వేసుకుంటే మళ్ళీ క్యాలరీస్ అనేవి ఎక్కువైపోతాయి. మనకు ఒక్క దోశ సరిపోతుందండి. సో ఇది బ్రేక్ఫాస్ట్లో చేయొచ్చు, అలాగే నైట్ డిన్నర్లో చేసుకోవచ్చు. మరి మీకు బ్రేక్ఫాస్ట్ టైమింగ్స్ అడుగుతున్నారు, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ అలాగే లంచ్ టైం ఇవన్నీ టైమింగ్స్ పెట్టండి అని తప్పకుండా పెడతా అండి. సో మార్నింగ్ మీరు బ్రేక్ఫాస్ట్లో తినండి, ఒక్క దోశ సరిపోతుందండి. అలాగే డిన్నర్లో చేసేటప్పుడు కూడా ఒక్క దోశ తినండి, సరిపోతుంది. మనకి 100 క్యాలరీస్ అయితే వస్తాయి విత్ చట్నీతో, ఇంత చిన్న దోశ అండ్ చట్నీతో.
ఇక సెకండ్ రెసిపీకి వచ్చేసి ఓట్స్ తీసుకుంటున్నా అండి. ఈ ఓట్స్ ఏంటి అంటే నా దగ్గర ప్రజెంట్ ఇవి ఉన్నాయండి, సఫోలా క్రీమీ ఓట్స్ అండి ఇవి. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి ఇవే వాడుకుంటున్నా. దీనికి ఇదే బాగుంటాయండి. సో మీ దగ్గర ఏమి ఉంటే దాంతో చేసుకోవచ్చు. ఇక్కడైతే ఒక కప్పు ఓట్స్కి నేను 2 కప్పుల మజ్జిగ వాడుతున్నా అండి. మజ్జిగ మట్టుకే వాడుకోవాలండి దీనికి. పుల్లని మజ్జిగ ఉన్నా పర్లేదు, నార్మల్ మజ్జిగ ఉన్నా పర్లేదండి. మజ్జిగ 2 కప్పులు అయితే పడుతుంది. బాగా మిక్స్ చేసుకొని దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. పైన క్యారెట్ తురుము వేసుకుంటున్నాను. క్యారెట్ ఉంటే వేసుకోండి, క్యారెట్ మంచిదని మనందరికీ తెలిసిందే కదా. ఇంకా మన ఇంట్లో తప్పకుండా ఉంటుంది కదా క్యారెట్, కాబట్టి క్యారెట్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి నేను తాలింపు పెట్టుకుంటున్నా అండి. ఒక రకంగా చెప్పాలంటే ఇది మజ్జిగ అన్నం అనుకోండి, మజ్జిగ అన్నమే కాకపోతే మనం ఓట్స్తో చేస్తున్నాం. దీనికి కొద్దిగా 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి తాలింపు పెట్టుకోవాలి. దీంట్లో నేను పైన కొత్తిమీర వేసుకున్నా, దీంట్లోకి ఉప్పు వేసుకున్నా, పైన కొన్ని దానిమ్మ గింజలు కూడా వేసుకుంటున్నా, ఉంటే వేసుకోండి. ఇప్పుడు మనకి ఇది పెరుగన్నం లాగానే ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. పైన చిన్న యాపిల్ ముక్కలు కూడా వేసుకున్నా, మీకు నచ్చితే వేసుకోండి. సో ఇది మనం బ్రేక్ఫాస్ట్లో తినొచ్చు, అలాగే డిన్నర్లో కూడా తినొచ్చు, లంచ్లో కూడా తినొచ్చు అండి. సో దీంట్లో క్యాలరీస్ చాలా తక్కువగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, మనకి వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుంది.
స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాంట్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, చిన్న అల్లం ముక్క కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకున్న. దీంట్లోకి వెజిటేబుల్స్ వేసుకోవాలి, మనకు నచ్చినవన్నీ వేసుకోవచ్చు అండి. ఇక్కడ పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు ఆనియను, క్యారెట్, కీరా, బీనీసు ఇలా మన దగ్గర ఏముంటే అవి. దాంట్లోకి కరివేపాకు అలాగే మునగాకు కూడా వేసుకున్నా అండి. అలాగే ఉడికించి పెట్టుకున్న 2 స్పూన్ల శనగలండి. టీ స్పూన్తో 2 స్పూన్ల శనగలే అండి, అంతకంటే ఎక్కువ వాడకండి. దాని ప్లేస్లో మనం పచ్చి బఠానీ కూడా వాడుకోవచ్చు. అవి లేకపోతే మటుకు నేను ఇక్కడ శనగలు వేసుకున్నా. తర్వాత ఒక టమాటా వేసుకున్నా. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. దీంట్లో వెజిటేబుల్స్తో పాటు మునగాకు, కరివేపాకు వేసుకున్నాం కాబట్టి మనకి విటమిన్స్ అండి. మనకి హెయిర్ ఫాల్ అవ్వడము అలాంటివి చాలామంది డైటింగ్ చేసేటప్పుడు హెయిర్ ఫాల్ అవుతుందండి. మనకి ప్రోటీన్ అందక కావచ్చు, లేకపోతే అన్ని రకాల విటమిన్స్ అందక కావచ్చు. అలాంటప్పుడు మీరు ఇట్లా మునగాకు, కరివేపాకు అనేది ప్రతి దాంట్లో వేసుకోండి. ఇంకా మాకు ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుంది అనుకునే వాళ్ళు రోజు 4 బాదం పప్పులు నానబెట్టుకొని తినండి. రోజు 2 స్పూన్ల మొలకలు తినండి. ఇక్కడ 1 స్పూను జొన్నలండి, జొన్న పిండి, అలాగే 1 స్పూన్ వచ్చేసి రాగుల పిండి, 2 స్పూన్లు వచ్చేసి ఓట్స్ వేసుకుంటున్నాను. ఇవి అన్నీ కూడా మన వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడేవి అండ్ హెల్దీ కూడా. జొన్న పిండి, రాగుల పిండి, ఓట్స్ అయితే వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకొని మనకి ఆ ఉడుకుతున్న వెజిటేబుల్ సూప్లోకి వేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి ఇది మన హెల్త్కి మంచిది, మన డైటింగ్కు చాలా మంచిదండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తినొచ్చు, నైట్ డిన్నర్లో తినొచ్చు, అలాగే ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా తినొచ్చండి. వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఏమన్నా తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు మీరు ఇది రెసిపీ రెడీ చేసుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తినొచ్చు, మధ్యాహ్నం లంచ్లో తినొచ్చు, నైట్ డిన్నర్లో తినొచ్చు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినండి. ఇక ఫోర్త్ డే ఫోర్త్ రెసిపీ అనుకోవచ్చు. చాలా ఈజీ కదా. అన్ని ఫ్రూట్స్ అండి. ఈ అన్ని ఫ్రూట్స్ మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్లో తీసుకోవచ్చు, మధ్యాహ్నం లంచ్లో తీసుకోవచ్చు, నైట్ డిన్నర్లో తీసుకోవచ్చు. మధ్యలో ఎప్పుడైనా ఆకలి అనిపిస్తే ఒక పీస్ కట్ చేసుకొని వేసుకోవచ్చు నోట్లో. సో అంత మంచిది కదా మన డైటింగ్ చేసే వాళ్ళకి. అయితే దీంట్లో వాటర్ మెలన్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి, మిగతా ఫ్రూట్స్ అన్నీ తక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే వాటర్ మెలన్లో మనకి క్యాలరీస్ చాలా తక్కువగా ఉంటాయి, మనకి పొట్ట కూడా తొందరగా నిండిపోతుంది. అందుకనే ఈ అన్ని ఫ్రూట్స్ మిక్స్ చేసుకున్నప్పుడు వాటర్ మెలన్ ఎక్కువ మిక్స్ చేసుకోండి. లేదంటే వేరు వేరుగా కూడా తినొచ్చండి, మీకు నచ్చినట్టుగా తినొచ్చు.
డే మొత్తం మీద మనం ఎంజాయ్ చేసుకుంటూ తినే ఫ్రూట్స్ ఇవి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్, మరొక వీడియోతో వస్తాను.